శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర విజయవాడ పదిహేడవ డివిజన్ తారకరామ నగర్ నందు వరద బాధితులకు సహాయక చర్యల్లో భాగంగా ఆహారము, మంచినీరు మరియు వైద్య సేవలు అందించుటకు స్థానిక మంత్రి నిమ్మల రామానాయుడు మరియు స్థానిక అధికారులతో వరద బాధితులకు సహాయక చర్యల్లో భాగంగా ప్రజల సమ
ఇస్తున్నారమ్మా, ఇస్తున్నారు కదా.
ఇచ్చినా కూడా
అమ్మ రా రా.
కడిగి వేసేసారా? ఏమ్మా ఇళ్లలో కడుక్కున్నారుగా, ఇంక రోడ్డు క్లీన్ చేయొచ్చుగా. మళ్ళా ఈ మురికి మళ్ళా రోడ్డు మీద రాకూడదు. అందుకు ఇళ్లలో
సార్ అదే చెప్పాను నేను రివ్యూలో. ఇళ్ళల్లో ఇప్పుడు చెదురు ఇవన్నీ ఉంటాయి, ఈ వారం రోజులు గార్బేజ్ బయట వేస్తారు, దాన్ని కొద్దిగా ఎక్కడ చేయండి.
అవును, మీ దగ్గర మన కుటుంబం. ఇప్పుడు మన ఇవన్నీ ఖాళీ చేసిన తర్వాతనే క్లీన్ చేయాలి. ఈమె ఎక్స్ కార్పొరేటర్. ముందు ఇల్లు వాళ్ళంతా ఎమర్జెన్సీ కదా. ఈ రోజున కావల్లో సంయుక్త సేవా సంస్థ యొక్క అధినేత శ్రీ సురేంద్ర గారి నాయకత్వంలో విజయవాడకి పదిహేడు డివిజన్కి కావలి నుంచి వివిధ రకాలైన ఆహార పదార్థాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి రాణిగారి తోటలో ఉన్నటువంటి ఈ తారక రామ నగర్కి ఈ రోజున వీళ్ళందరికీ కూడా ఆహార పదార్థాలు అందించేందుకు వచ్చినందుకు సంయుక్త సేవా సంస్థ అధినేత సురేంద్ర గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వ్యక్తి స్థాయి గొప్పది కాదు, సేవ చేసే తనమే గొప్పది అనే దానికి నిదర్శనం శ్రీ సురేంద్ర గారు. చిన్నతనం నుంచి కూడా సేవని పుణికిపుచ్చుకొని ఎక్కడ సమస్య ఉంటే అక్కడ స్పందించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి సురేంద్ర గారు ఈరోజు విజయవాడ అతలాకుతలమైంది. విజయవాడ ప్రజలందరూ కూడా అలమటిస్తున్నారు. ఎంతో కొంత మానవతా దృక్పథం తన వంతు సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు ముందుకొచ్చి రకరకాల ఆహార పదార్థాలు తీసుకొచ్చి ప్రజలకు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా నేను కూడా విజయవాడలోని తారక రామానగర్లో పదిహేడు డివిజన్లో ఈ రోజు నేను పనిచేయడం కూడా జరుగుతుంది. శ్రీ చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, వారి ఆలోచనల మేరకు, వాళ్ళ సలహాల మేరకు, వాళ్ళ యొక్క కార్యాచరణలో ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజల కోసం నిరంతరం కూడా ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాలంటీర్లు అందరూ కూడా అందరూ కూడా ఈ రోజున ఈ ప్రాంతం కోసం ప్రతి ఒక్కరి బాగు కోసం పరితపిస్తున్నారు. వారితో పాటు నేను కూడా కలిసి అందరం కూడా ఈ ప్రాంతాన్ని వివిధ రకాల సమస్యల నుంచి ఈ రోజు బయట వేయటం కూడా జరిగింది. ఈ రోజుకి ప్రజల ఇళ్ల నుంచి నీళ్ళన్నీ కూడా బయటికి పోయినాయి. ఇంక ఓన్లీ శానిటేషన్ ప్రాబ్లం ఉంది. ఈ రోజు సాయంత్రానికల్లా శానిటేషన్ ప్రాబ్లం పూర్తయిపోయి ఎవరి ఇళ్లలో వాళ్ళు వెళ్ళేటట్టుగా ఈ రోజు తీసుకురావడం జరిగింది. ఇంకా రెండు రోజుల పాటు వారికి ఆహార పదార్థాలు అందించే ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉంది. ఇంకా సహాయ సహకారాలు కూడా అందబోతున్నాయి. రేపటి నుంచి ఇంకా కొత్త కార్యాచరణతో ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు చేరవేయటం కూడా జరుగుతుంది. ప్రజలు చాలా సమన్వయంతో ఉన్నారు. చాలా పకడ్బందీగా, చాలా ఆలోచన మేరకు ప్రశాంతంగా ఈ ప్రాంతం ఉంది. నిజంగా ఈ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళ ధైర్య సాహసాలకి, వారి ఓర్పుకి, వాళ్ళ నేర్పుకి, వాళ్ళ పనితీరుకి, వాళ్ళు ఉండే విధానానికి అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఒక విపత్తు వచ్చినప్పుడే అందరూ ఉండాలి. కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలకు సంబంధం లేకుండా అందరూ కలిసి ఒకరినొకరు సంఘీభావం చెప్పుకుంటూ మేమున్నామని ధైర్యం చెబుతూ ఈ ప్రాంత వాసులు మా తారక రామానగర వాసులను హక్కును చేర్చుకున్నందుకు ఈ ప్రాంత రిమైనింగ్ వాసులను కూడా అభినందిస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు అహర్నిశలు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు వాళ్ళ బిడ్డల సంరక్షణ కంటే కూడా వీళ్ళ సంరక్షణ ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నందుకు వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ రోజుతో మా పదిహేడో డివిజన్కి సంబంధించినటువంటి ప్రజల యొక్క కష్టాలన్నీ తీరి అందరూ కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు వెళ్ళేదానికి ఈ రోజు కృషి చేయడం కూడా జరిగింది. ఇంకా చాలా మంది ముందుకు రావాలి. ఇటువంటి.